అండి అందరికీ అందరికీ వెరీ గుడ్ మార్నింగ్, అందరికీ హ్యాపీ సండే. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఎప్పుడు మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ చందునండి. ఎక్కడ చూస్తున్నానో నాకే అర్థం కావటం లేదు, అలా ఉంది ఇప్పుడు నా ఫోను. నేనైతే కన్నా కింద పడిపోయింది, కింద పడిపోయి పైన గ్లాస్ అంతా పగిలిపోయింది. ఇంకా నెక్స్ట్ దానికి మళ్ళీ గ్లాస్ వేపియాలా, అది ఏమంటారు చూడు అట్లా ఒకటైతే ఒకటి, ఒకటైతే ఒకటి, ఏదో ఒకటి వస్తూనే ఉంటాయి. ఏం చేస్తాను చెప్పండి, ఇంకంతే. అందుకనే ఒక రకంగా అనిపిస్తుంది ఇది, ఇక్కడ అక్కడ ఏదో రకంగా అనిపిస్తుంది నాకైతే కూడా. కెమెరా కాల్ చూస్తూనే ఎక్కడో చూస్తూనే అనిపిస్తుంది. ఇప్పుడు నా మార్నింగ్ రొటీన్ అయితే మీకు చూపించేస్తానండి. ఇంక ఈరోజు టిఫిన్ చేయాలా, ఇంకా ముగ్గు వేయలేదు. ఏడు గంటలకు లేచినాము ఈరోజు పిల్లలు అందరూ, ఎందుకంటే స్కూల్ లేదు కదా దానికని చెప్పి. ఇంకా వాళ్ళు బెడ్షీట్లు కూడా మర్చలేదు, అలా ఉన్నారు మా ఇంట్లో పిల్లలు. చెయ్యి ఇంకా అంతేనా? అది రోంతకే వచ్చేస్తుందా? చేపలు ముందు పెట్టుకొని దాని పైన పెట్టు, మళ్ళీ పగిలిపోతుంది. మార్నింగ్ లేవగానే చేపలను అయితే పట్టుకొని కూర్చున్నారండి. రెండు ఉంటే పాపం ఒకటి చనిపోయింది, ఇంకొకటే ఉందండి. ఆ ఒకటి ఏం పాలు పోలేక ఇంకొకటి జత లేక ఎంతగా తనలాడుతుందంటే పాపం మాటల్లో చెప్పలేనిది అది. అలాగే రౌండ్లు రౌండ్లు వేస్తూ ఉంది. ఇంకా సండే కదా ఈరోజు, కొద్దిగా లేట్ అయినా పర్వాలేదని చెప్పి లేస్తాను. ఇంకా దాంతో ఆడుకుంటూ కూర్చున్నారు. ఏం చేయాలి ఈ పిల్లలతో, నాకైతే లేయండిరా, పరుపులు మడచండి, కసును కల్లా తెల్లారింది అని చెప్తూనే ఉన్నాను. కానీ వాళ్ళు మాత్రం అస్సలు నా మాట వినరండి. మీ ఇంట్లో కూడా ఇంతేనా? అందరి ఇండ్లలోనూ పిల్లలు పిల్లలు ఇలాగే ఉంటారు, మా ఇంట్లోనే కాదు. ఇంకా చెప్పాలంటే మా ఇంట్లో కొంచెం బెటర్ అండి. ఇద్దరు ఆడపిల్లలు అయినందుకు వాళ్ళు నేను చెప్పిన పనులన్నీ చక్కగా చేస్తారు. అలాగే చెప్పిన మాట కూడా చాలా బాగా వింటారండి.
ఇంక ఈ చేపకైతే మనుషులు యావ ఎక్కువ ఉందండి. మనం ఎక్కడ చేయి పెడితే అక్కడికే వస్తూ ఉంటుంది, అలా చేస్తూ ఉంటుంది ఇది.
నిదానంగా పెట్టు, భయం అవుతుంది. దాన్ని ముట్ల ముట్టాలంటేనే భయం అవుతుంది. అందదా?
నాకైతే చాలా ఇష్టమైంది ఈ చేప. ఇంకోటి ఆరెంజ్ కలర్ అయితే చాలా సూపర్ ఉండే. ఇంక ఈరోజు వీడియో అంతా బబ్లుదే ఉంటుంది.
ఉన్నీలే, ఈ అక్కకి పెడుతుంది. ఇప్పుడు మళ్ళీ ఇంకేది ఎత్తుకొని పోతావు, వద్దు అక్కకి పెడుతుంది. ఇట్లా ఉంటుంది మా బబ్లుతో. ఏం చేస్తావు? పె ఈరా పెడుతుంది అక్కడ. ఇట్లా అడ్డం పెట్టి ఇది అని మనం ఇట్లా అంటా అంటే అక్కడికే పోతా ఉంటుంది, కానీ ఇక్కడికి ముందరకు రాదు. ఈ లైట్ వేస్తే చూడండి ఎంత బాగా కనబడిస్తుంది కదా.
రాత్రి చూడాలంటే ఈడ కాదు.
రాత్రి మళ్ళా చూపిద్దాంలే.
అమ్మ నువ్వు చెయ్యడు సార్, జూమ్ చేసినాను.
జూమ్ ఎందుకు చేస్తుంది ఏమేమో. బబ్లు బబ్లు ఎరా.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, మా సన్నక్క ఇక మడిసతే ఎంత లేట్ మడుస్తుంది. ఇది వీడియోలో రావాలంటే ఇట్లా కొడుకొని ఏడుస్తుంది చూడండి ఫ్రెండ్స్. చూడండి
ఇట్లా కంప్లైంట్లు చేసాక మాత్రం ఫస్ట్ ఉంటావురా నువ్వు. నువ్వు మాత్రం ఏం చేయొద్దు, ఇంకొకరి గురించి కంప్లైంట్లు చేయి ఫస్ట్.
చూడండి ఫ్రెండ్స్, ఎట్లా కొట్టుకొని పొల్లాడుతుంది చూడు మడిసినవన్నీ. చూసి ఫ్రెండ్స్, అవన్నీ నానే చేయాలి ఫ్రెండ్స్.
నాయనాలే ఇవన్నీ వాడే చేస్తాడంట.
పాపం ఇంట్లో అందరూ తినేకుండా వాడే చేసి చేస్తున్నాడు, అంతా వాడే చేస్తున్నాడు.
ఎవరంటే మీరు
అవన్నీ బెడ్షీట్లు గిషీట్లు అన్నీ వాడే ఎత్తి వాడే చేస్తాడంట.
ఇంకా అట్లాగే చేసేటట్లు.
ఆ.
బాబా అప్ప అన్ని నువ్వే చేస్తావు కదా, అది ఎందుకు తీసి లోపల పెట్టుకుంటావు?
అవునా?
అబ్బా బా బా బా.
అది నోటది.
ఇంట్లో ఆడపిల్లలు ఎంత పని చేస్తారో మగ పిల్లలు అంత బిల్డప్ ఇస్తారు అనేది దీనికి చూడు. బిల్డప్ ఇచ్చేవాడు నువ్వే, బిల్డప్ ఇచ్చేవాడిని నువ్వే చూడు.
చూడు హాయ్ ఫ్రెండ్స్, మా ఇంట్లో సంగతి ఎట్లుంటుంది చూడండి ఫ్రెండ్స్. అమ్మ గుట్ట ఇట్టే ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. అదే డైలాగ్స్ వస్తేనే నగేది నగేది నగేది. ఆమెక అమ్మ ఇప్పుడు దగ్గు రావాలంటే ఊరికి యాక్టింగ్ చేసి దగ్గు అని చెప్తే చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఉంటాను మరి.
ఇది కోసినారు కదా, ఎవరో కోసినారు దీన్ని. ఏరా నువ్వేనా?
నాకు కదమ్మా.
మళ్ళీ ఇంకెవరు కోసినారు ఎవరో కానీ.
చూడండి ఫ్రెండ్స్ ఎట్లా పెట్టినది మా అమ్మ. ఇంకా మా అమ్మ చూడండి ఫ్రెండ్స్ కసుడుకు రెడీ అయినది
ఇంక ఈరోజు అంతా బబ్లుదే ఉంటుంది. చాలా ఉత్సాహంగా ఉన్నాడు ఈరోజు.
చూడండి ఫ్రెండ్స్. ఇంకా లోపల చూడండి రండి ఫ్రెండ్స్.
ఒకరు చేసే పోదు నువ్వు.
ఏది?
అది కంపడలేదు.
చూడండి ఫ్రెండ్స్ ఎట్లా పెట్టినది బ్యాక్.
నాకు అలవాటే కంపడిండదు కదా.
ఇంకా మా అమ్మ ఇప్పుడు తిప్పు అంట చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు చూద్దాం రండి ఫ్రెండ్స్ ఎందుకు అంటున్నది. ఓహో కసుడుకే వీడియో రావాలయ్యా ఏమి అవును కదమ్మా. ఇప్పుడు టవల్ వేసుకునే తినదు.
నా మర్యాద అంతా మూడు బొట్లు ఖరా చేస్తావు చూడరా నువ్వు.
ఓ కసుడుకే వీడియో తీయదని కదా. ఇంకా ఇంకా వంట రూమ్లో చూడండి రండి.
చూడండి ఫ్రెండ్స్, మా వంట రూమ్లో చూడండి, మా అక్క సామాన్ కడుగుతుంది. మా అక్క మా అక్క సామాన్ కడుగుతుంది చూడండి ఫ్రెండ్స్. ఇట్లా అన్నీ పెట్టుకొని చూడండి. ఇంకా దేవుడి రూమ్ చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఈడ ఇట్లా చేస్తాడు. చూస్తున్నాను. పోదాం రండి ఫ్రెండ్స్. ఇదంతా ఫ్రిడ్జ్ ఉంది చూడండి చూడండి.
ఇగో అన్ని పనికి మాకి తీయద్దు మళ్ళా.
ఇంకా ఇంకా ఉంటాను మరి.
కంపల్సరీ మీకు చూపించిందే ఫ్రెండ్స్. చూడండి వచ్చేసినారు అప్పుడే నా ఫ్రెండ్స్. మా వాళ్ళంతా నీ ఫ్రెండ్స్ వచ్చేసిరి అంటున్నారు.
మా ఫ్రెండ్స్ వచ్చేసి
ఆ బెండ్ బత్తాస్ తీసుకొని రా ఇక్కడ. అడున్నాయి చూడు, తీసుకొని రా ఇక్కడ.
ఇన్ని రోజులు నా వీడియోస్లో నా మాత్రమే మాటలు వినిపిస్తా ఉండే, పిల్లలు ఎవ్వరు వినిపిస్తూ ఉండలేదు. మా పిల్లలు ఎంత సరదాగా ఉంటారు ముగ్గురు అనేది ఇప్పుడిప్పుడే స్టార్టింగ్లో పెడుతున్నానండి, చూసి ఎంజాయ్ చేయండి. ఇంకా మబ్బులు బబ్బులు గురించి చెప్పాలంటే మాటలు అస్సలు చాలవు, అంత జోక్స్ వేస్తుంటాడు, నవ్వి నవ్వి కడుపు నచ్చిపోవాలా అలా మాట్లాడుతుంటాడు ఒక్కొక్కసారి. ఇంకా ఈ కాకరకాయలు వచ్చేసి ఇక్కడ పక్కన ఒక చెట్టు ఉందండి, చెట్టు దగ్గరికి వెళ్ళి తెంపుకొని వచ్చినాను. అన్నీ చిన్న చిన్నగా ఉన్నాయి. ఇంక ఈరోజు ఇంక ఈరోజు సర్వపిండి చేద్దాం అనుకున్నానండి, చాలా రోజులైంది చేద్దాం చేద్దాం అనుకుంటా అంటే ఇలాగే పోతా ఉంది. ఇంక ఈరోజు సండే కదా, పిల్లలు ఎలాగో ఇంట్లో ఉన్నారు, సోరకాయ కూడా ఉంది ఇంట్లో, సర్వపిండి అయితే చేద్దామని చెప్పి ఫస్ట్ ఏవైనా కానీ ఫస్ట్ కడుక్కొని ఎండేసుకొని ఆ తర్వాత ఆడించుకొని వచ్చుకోవడం నాకు అలవాటు అండి. బియ్యం కానీ జొన్నలు కానీ రాగులు కానీ గోధుమలు కానీ ఏవైనా కానీ.
ఏం అట్లా చూపిస్తున్నావు? ఏమైంది?
ఇప్పుడైతే ఒక సేరు బియ్యం అయితే కడిగి ఎండేస్తున్నా ఎండేసుకున్నాను, ఎందుకంటే బియ్యం పిండి ఉంటే ఎప్పుడైనా అవసరానికి ఉంటుందని చెప్పి.
ఏమైంది చెప్పు. పండు ఏమైంది? తిక్కినావా? అబ్బా తెల్లగా మెరిసిపోతున్నాయి చూడండి ఫ్రెండ్స్, పండ్లు తిక్కినాడంట తెల్లగా మెరిసిపోతున్నాయంట, అవి చూపిస్తున్నాడు ఈ అని చెప్పి.
చాలా.
బియ్యం ఆరేసుకొని ఆరేసిన తర్వాత ఇంట్లోకి వచ్చేసి ఇంకా పాలైతే పెట్టినానండి గ్యాస్ మీద పెరుక్కి, అలాగే పిల్లల కోసం పాలు. మార్నింగ్ లేస్తాను, ఫస్ట్ పాలు ఇచ్చేస్తాను పిల్లలకి, ఆ తర్వాతే మిగతా టిఫిన్ అంతా. ఇంకా ఒక గ్లాస్ వేడి నీళ్ళు అయితే కాగబెట్టుకొని ఎండకు కూర్చొని కొద్దిసేపు అలా కూర్చొని తాగిన తాగుతాను డైలీ ఇలాగే. ఎందుకంటే డి విటమిన్ మన బాడీకి చాలా అవసరం కదండి. ఇలా ఎండకు కూర్చొని తాగడం వల్ల డి విటమిన్ అందు అందుతుంది, అలాగే మనకు కూడా కొంచెం రిలీఫ్గా అనిపిస్తుంది. ఇంకా పిల్లలకైతే బూస్ట్ వేసి ఇస్తానండి. ఒక్కొక్క గ్లాసుకి ఒక్కొక్కరికి వేసి ఇచ్చినానంటే దానికి కూడా నీకు ఎక్కువ నాకు తక్కువ అని అంటుంటారు ఒక్కొక్కసారి. అందుకని చెప్పి ఎన్ని పాలు కాబెట్టినా అంత లెక్క ఒక ప్యాకెట్ అయితే వేసి అందరికీ ఇచ్చేస్తాను. ఇంకా బియ్యం అయితే ఆడించుకొని వచ్చిన రావడానికి అని చెప్పి బాక్స్లోకి వేసిన తర్వాత ఒక చిన్న డౌట్ వచ్చిందండి, బియ్యం ఇంకా ఎండలేదేమో, మళ్ళీ అవి అక్కడ మిషన్కి పడతాయో లేదో అని చిన్న డౌట్ వచ్చి ఇంకా ఆ బియ్యాన్ని మళ్ళీ తీసుకొని వచ్చి పెనం మీద అయితే వేపుతున్నాను. ఇంకా ఆ రోజు మిషన్కి అయితే వే పోయినారు, కానీ వాళ్ళు వాకలేసిండ్రంట. మళ్ళీ ఎప్పుడో ఈవినింగ్ ఆడించుకొని వచ్చిరి. ఇంకా పొద్దున్నే అయితే నేను ఆ రోజు అన్నము అలాగే ఇది వంకాయ బజ్జీ అండి, వంకాయలతో చేస్తారు కదా ఆ బజ్జీ అయితే చేసి ఇంక తినేసి నైట్కి చేసినాను సర్వపిండి. ఇదైతే సండే వీడియో, మర్చిపోయి ఇప్పుడు చెప్తున్నాను, అప్పటి నుంచి చెప్దాం అనుకుని, అంటే ఆల్రెడీ చెప్పినానని అనుకున్నాను. ఇంకా సండే వీడియో. ఇంకా ఆ రోజు అయితే పిల్లలకి ప్రాజెక్ట్ వర్క్లు ఉన్నాయండి. మా ఇంట్లో ఉన్న మసాలా డబ్బీ, మసాలాలో ఉండే ఐటమ్స్, మసాలా డబ్బీలో ఉండే ఐటమ్స్ అన్నీ ఇక్కడ ఇక్కడ తెచ్చి స్థాపించేసింది నా చిన్న కూతురు. తన పేరైతే సంజన. మా రిలేటివ్స్ అందరికీ తెలుసు, తెలియని వాళ్ళకి చెప్తున్నాను. కొత్తగా చూసేవాళ్ళు కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే వీడియో చూసిన తర్వాత లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంకైతే అవన్నీ ఇక్కడ స్థాపించేసిన తర్వాత సైడ్ బార్డర్ ఉంది కదా, ఆ బార్డర్ అయితే తనకు గీయడానికి రాలేదంట. అప్పటి నుంచి పట్టేసింది అమ్మ సైడ్ బార్డర్ గీసి గీసి అని చెప్పి. ఇంకా ఆ బాధ తట్టుకోలేక నేనైతే ఏ ప్రాజెక్ట్ వర్క్ వచ్చినా కూడా ఇవన్నీ నేనే చేసి ఇవ్వాల్సిందేనండి. నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది, నువ్వు నాకు నచ్చావ్ సినిమాలో వెంకటేష్తో చంద్రమోహన్ అంటాడు కదా, నీకు స్లిప్పులు వేయడానికి చదివిండే చదువు నేనే చదివినంటే ఇవాళకి ఐఏఎస్ ఐపీఎస్ అవుతున్నా అని చెప్పి. అలా ఉందండి నా పరిస్థితి. వాళ్ళకి ఈ ప్రాజెక్టులన్నీ చేసి ఇచ్చేది నేను చదివేటప్పుడు చేసిందంటే ఇవాళకి ఎలా ఉందో ఏమో ఇస్తూ ఉంటుంది. ఏం చేద్దామండి మళ్ళా, పిల్లల కోసము ఏదైనా పిల్లల కోసమే కదా. వాళ్ళు స్కూల్లో ఫస్ట్ ఉంటే మనకే కదా హ్యాపీగా ఉండేది. అందుకని చెప్పి అన్నీ చేసిస్తూ ఉంటాను. ఇంకా అది ఆ వర్క్ అయిపోయింది. ఇప్పుడైతే వెజిటేబుల్స్ గీసియాలంటండి. అన్ని వెజిటేబుల్స్ ఎన్ని రకాల వెజిటేబుల్స్ ఉన్నాయో అన్ని వెజిటేబుల్స్ డ్రాయింగ్ వేసుకొని డిజైన్ వేసుకొని దాంట్లో పేరు రాసుకొని, అది హిందీలో.
హిందీలో రాసుకొని వెళ్ళాలంట. ఇంకా అదైతే అన్ని వెజిటేబుల్స్ అన్నీ డ్రాయింగ్ వేసాను. ఇంకా దానికి కలర్స్ కూడా కొడుతున్నాను. ఏం చేద్దాం చెప్పండి, పిల్లలు ఉన్నప్పుడు ఇవన్నీ చేయాల్సిందే కదా. వాళ్ళకన్నా మేమే ఎక్కువ చదివినట్లుంది. మేము చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మ నాన్న మీరు ఎప్పుడు చదివినారు, ఎప్పుడు ఏం చేస్తున్నారు అని అడిగే దిక్కు లేదు మాకి. ఎప్పుడు రాస్తా అంటమో, ఎప్పుడు హోంవర్క్లు రాస్తా అంటమో, ఎప్పుడు ఇలాంటివి చేసుకొని పోతా అంటమో మాకే తెలీదు. ఏం చేద్దాం ఇప్పుడు పరిస్థితి. ఇంకా అన్ని వెజిటేబుల్స్ అన్నీ దింపి దానికంతా డ్రాయింగ్ వేసి ఇచ్చేతలకే నైట్ ఎనిమిదిన్నర అయిందండి. ఇంకా ఆ టైంలో వెళ్ళి సర్వపిండి అయితే చేసే స్టార్ట్ చేసా చేశాను. నాకైతే చాలా పేషిందండి. ఎన్ని బట్టలు కుట్టినా ఏమనిపించదు, కానీ ఇలా ఏంటివన్నా ప్రాజెక్ట్ వర్క్లు ఇలాంటివి ఏమైనా ఉన్నామంటే మైండ్కి చేతికి రెండిటికి పని ఉంటుంది కదా, ఫుల్ టైర్డ్ అయితే అయిపోతాను. ఇంకా సర్వపిండి చేయడానికి స్టార్ట్ చేసి ఫస్ట్ బియ్యపిండి అయితే వేసుకొని అందులోకి మళ్ళీ ముందుగానే తరిగి పెట్టుకున్నాం కదా, అంటే తురిమి పెట్టుకోండే సొరకాయ అయితే వేసుకొని ఉల్లిపాయ అలాగే పచ్చిమిర్చి అండి వేసేసుకొని, నేను ఇందులో కొన్ని కొన్ని ఐటమ్స్ మిస్ చేశాను, నాకైతే తెలీదు ఇంకా ఏమేమి వాడాలా ఏమేమి వేయాలా అని చెప్పి నాకు తెలిసినంతలో చే చేశాను. మళ్ళీ యూట్యూబ్లో కూడా సెర్చ్ చేయలేదు. ఇప్పుడు మామూలుగా వీడియోస్ చూస్తా అంటే సర్వపిండి చేసినాము ఇలా చేసుకోండి అని చూపిస్తుంటారు కదా, అలాంటప్పుడే చూశానే తప్పితే మళ్ళీ సపరేట్గా ఏమి ఇప్పుడేమీ చూడలేదు నేను. ఇంకా దాంట్లోకి మళ్ళా నువ్వులండి, తెల్ల నువ్వులు తెల్ల నువ్వులు అలాగే ఉప్పు, ఇంకా శనక్కాయలు. మేమైతే శనక్కాయలు అంటాము, వేరుశనగ అంటారు, పల్లీలు అంటారు. అవైతే వేయించుకోండి పల్లీలు కూడా అందులోకి వేసేసి బాగా కలుపుకొని ఆ తర్వాత అయితే చెయ్యాల. ఒక్కొక్కసారి ఇలాంటి రాని వంటలు చేసేటప్పుడు చాలా బేజారు అనిపిస్తుంది. మళ్ళా అవి ఎలా ఉంటాయో టేస్ట్ అని తినాలనే ఉత్సాహం ఎక్కువే ఉంటుంది, కానీ బేజారు కూడా అనిపిస్తూ ఉంటుంది. అవి ఏమవుతాయో ఏం కథో అని భయం కూడా వేస్తూ ఉంటుంది నాకైతే. ఇంత కష్టపడి చేస్తున్నాను కదా, ఇది కూడా రాకపోతే తర్వాత నా పరిస్థితి ఏంటబ్బా అనేటట్లు అయిపోయింది. నైట్కి భోజనం కూడా వంట కూడా చేయలేదు నేను దీనిలో నమ్ముకొని. ఇంక ఇవే ఉన్నాయి, ఇవే చేస్తున్నాను కదా, ఇవే తింటారులే అని చెప్పి. ఇంకా పెనం మీద వేసేటప్పుడు ముందుగా ఆయిల్ వేసుకోవాల్సిందేమో, నేను అది ఏం వేయకపోయినా ఇట్లా బొక్కలు పెట్టి అందులోకి వేస్తే సరిపోతుందేమో అనుకున్నాను, కానీ అవైతే రాలేదండి. ఇంకా అవి ఒకసారి చూసుకొని రాలేదని చెప్పి ఇంకా మామూలు వడల మాదిరి అయితే తట్టి వేసేస్తున్నాను. ఇవైతే చాలా బాగా వచ్చాయండి. మా వారైతే షార్ట్ వీడియో పెట్టినాను కదా దీనిది, షార్ట్ వీడియో పెట్టిండేది చూసి నేను ఉన్నప్పుడైతే ఏంటివి చేయవు, నేను లేనప్పుడైతే ఇలాంటివన్నీ చేసుకొని మళ్ళీ అన్నీ తినేది బాగా, మళ్ళీ దగ్గు దగ్గు అని దగ్గేది, ఇదే నీ పని అయిపోయింది అని అంటారు.
ఆయిల్ ఫుడ్ ఎంత తక్కువ వాడితే అంత మన హెల్త్కి మంచిది. కానీ ఇలాంటివి తినాలనిపించినప్పుడు తినకపోతే ఇంకెప్పుడురా తినేది అనిపిస్తుంది. నేనైతే ఒకటే ఆలోచిస్తుంటానండి, వయసులో ఉన్న వాళ్ళు లావైపోతామని తినక, కొద్దిగా వయసు అయిపోయిన తర్వాత బీపీలు షుగర్లు వచ్చాయి అని తినక, అరగదని చెప్పి తినక ఇంకెప్పుడురా తినేది తినేటివన్నీ అనుకుంటూ ఉంటాను. కానీ ఎప్పుడోకప్పుడు తినాల్సిందే కదండి. అందుకే అవి ఎన్ ఎలాగున్నా కూడా మన హెల్త్కి మంచివి కాదు ఆయిల్ ఫుడ్. కానీ ఎప్పుడో ఒకసారి తింటే పర్వాలేదులేండి, రోజు తినేది తినకపోయినా పర్వాలేదని ఎప్పుడో ఒకసారి కదా సరిపోతుంది. ఇంకైతే మా బబ్బులు తెచ్చి ఆడ పెడతానే కూడా ఫస్ట్ కూర్చొని అయితే తింటున్నాడు. ఏ చేత్తోరా తినేది అంటే ఈ ఏదో ఒక చేత్తో తింటున్నాను కదా అంటాను. మళ్ళీ అట్లయితే ఈ చేత్తో కడుక్కుంటావా అని కూడా అడిగితే అలా ఎలా కడుక్కుంటానని మళ్ళీ అందే మళ్ళీ అందుకే ఏ చేత్తో చేసే పని ఆ చేత్తోనే చెయ్యాలా అని చెప్తున్నాను.
Oh my god.
ఇప్పుడైతే కుడి చేత్తో తీసుకొని అయితే తినేస్తున్నాడు. నాకైతే చాలా నచ్చేసాయండి నిజంగా, ఇంత టేస్టీగా ఉంటాయని అస్సలు అనుకోలేదు. ఇంకా మా వారు ఫోన్ చేసి నేను వచ్చినప్పుడు అయితే వద్ద అన్నము పప్పు పొడి అది ఇది అని చెప్పి పెడతావు, అన్నీ బయట నుండి తెప్పిస్తావు, నువ్వైతే ఇంట్లో అన్నీ చేసుకొని తింటావా అని. ఈసారి వచ్చినప్పుడు గ్యారెంటీగా మీకు తప్పకోకుండా ఇవి చేసి పెడతాను, చేయకపోతే నా పేరే మార్చుకుంటానని చెప్పేసినానండి. ఇంకా తిన్న తర్వాత ఇంకా పని అయితే అయిపోలేదు, ఇంకా ప్రాజెక్ట్ వర్క్లు అయితే మిగిలే ఉన్నాయి. ఇంకా అవన్నీ పూర్తిగా చేసేసి కంప్లీట్ చేసి ఇంకా ఆ తర్వాత అయితే పనుకున్నామండి. పనుకునే తలకే పదకొండు గంటలు అయ్యింది. దేవుడా ఎంత కష్టం వచ్చిందిరా, ఎంత కష్టం ఇచ్చినారా మీకోసరానికి మీకు అనేటట్లు అనిపించి నాకైతే. ఇంక సైడ్ బార్డర్ కూడా డ్రాయింగ్ చేసేస్తే ఇంకా కలర్స్ కూడా కలర్స్ అయితే పెయింటింగ్స్ పిల్లల్లో నేను ఒకటి రెండు వేస్తే నేను అది సర్వపిండి చేసి వచ్చేతలకే పిల్లలు అయితే వేశారండి. ఇలా వేశారు. నిజంగా ఈ కాలం పిల్లలకి ఎంత కష్టపెడుతున్నారంటే బ్యాగులు మోతే మోత, దాంట్లో మళ్ళీ ఇవొక్కటి, అక్కడ అవి మోసేది, ఇక్కడ ప్రాజెక్ట్ వర్క్లు, చదివేటివి, ర్యాంకులు, పర్సంటేజ్లు అని చెప్పి వాళ్ళని ఒక్క నిమిషం కూడా ఖాళీ లేకోకునేట్లా సంపుకొని తింటున్నారు టీచర్స్. మా కాలమే మేలేమో, చాలా బెటర్ ఏమో అనిపిస్తుంది. కానీ మాకున్నంత నాలెడ్జ్ ఇప్పుడు పిల్లలకు లేదేమో అనిపిస్తుందండి ఒక్కొక్కసారి. నేను నాకే అలాగే అనిపిస్తుంది, అందరికీ ఇలాగే అనేది నాకైతే తెలీదు. మీకు ఎలా అనిపిస్తుంది అనేది కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంకా పిల్లలదంతా కంప్లైంట్ చేసి రాత్రి పదకొండు గంటల వరకు పనుకునే తలకే.